రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గం చేవెళ్ల మండల కేంద్రంలో బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలను అమలు చేయడానికి తన దగ్గర చేతిలో చిప్ప మాత్రమే ఉందని, డబ్బులు లేవని, ప్రజలకు ఇంకేమి పథకాలు పెట్టినా ప్రజలు నమ్మలేని స్థితిలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరు అనేది నిర్ణయం తీసుకోలేదు. రాహుల్ గాంధీ సొంత నియోజకవర్గాన్ని వదిలి గుట్టలకు పారిపోయాడు. ఎందుకంటే రాహుల్ గాంధీ ఒక మహిళ చేతిలో ఓడిపోయాడు కాబట్టి. వయనాడుకు ఎందుకు వెళ్ళాడంటే అక్కడ ముస్లింలు 51% ఉన్నారు కాబట్టి. మీరు ముస్లింల ప్రజాప్రతినిధా లేక భారతీయుల ప్రజాప్రతినిధా అని నేను అడుగుతున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో మాజీ MLA KS Ratnam, Chevella MPP Mallari Vijayalakshmi, Pandurangareddy, Venkatareddy, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. మన గౌరవ మాజీ పార్లమెంట్ సభ్యులు, ప్రస్తుత భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గారు ఇలా ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. ఇందులో మరి మన ఎంపీపీ గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా పాలు పంచుకుంటా ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఓట్ల కొరకు, ఇలా వాళ్ళ బతుకుదెరువు కొరకు అనేక అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. ఈ భారతదేశ నిర్మాణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం మీదనే సుమారు 80-85 సంవత్సరాల నుంచి నడుస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ గతంలో అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో 5 సంవత్సరాలు ఈ భారతదేశాన్ని పాలించడం జరిగింది. తద్వారా మోడీ గారి నాయకత్వంలో 10 సంవత్సరాలు అవుతుంది. మరి ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ భారతదేశంలో రాజ్యాంగాన్ని ఎక్కడ కూడా మార్చడం జరగలే, రిజర్వేషన్లు తీసేయడం జరగలే. ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గగ్గోలు పెడతా ఉన్నారు, రాజ్యాంగాన్ని మారుస్తారు, రిజర్వేషన్లు ఎత్తివేస్తారు అని చెప్తా ఉన్నారు. ఇది దుర్మార్గమైన వాళ్ళ యొక్క మాటలు, వాళ్ళ యొక్క పాలసీ. ఎన్నడూ కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్ననాడు కానీ లేనినాడు కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఎక్కడ కూడా అగౌరవపరచలే. ఇలా పార్లమెంట్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టిన ఘనత భారతీయ జనతా పార్టీదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉన్ననాడు లేనినాడు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అడుగడుగున ఇన్సల్ట్ చేసిండ్రు. ఆ కులాలను, ఆ మతాలను పూర్తిగా అణగదొక్కినారు. ఎక్కడ కూడా వాళ్లకు అవకాశం ఇయ్యలే. పేదరిక నిర్మూలన అని చెప్పి వాళ్ళు ఎన్ని విధాలు చెప్పినా ఎప్పుడు కూడా ఈ బడుగు బలహీన వర్గాల వారికి, ముఖ్యంగా హరిజనులకు, గిరిజనులకు ఎన్నడూ కూడా కాంగ్రెస్ పార్టీ ఆదుకున్న దాఖలాలు లేవు. అది పోకపోగా ఈరోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అట్టడుగు వర్గాల వారిని, ముఖ్యంగా హరిజనులను, గిరిజనులను పైకి తీసుకురావాలి, ఆర్థికంగా, రాజకీయంగా, సాంఘికంగా ఒక నవ సమాజ నిర్మాణంలో ఆయనను కూడా వీళ్ళని కూడా భాగస్వాములు చేయాలనే ఒక లక్ష్యంతో నరేంద్ర మోడీ గారు మరి ఈరోజు భారత నిర్మాణం చేస్తూ ఉంటే దానికి భిన్నంగా ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మారుతూ ఉన్నారు. ఎప్పుడు మీరు చూడండి, ఓట్లు వచ్చినప్పుడల్లా ఓట్ల కొరకు మాట్లాడుతూ ఉన్నారు, లేనిపోని మాట్లాడుతూ ఉన్నారు. ఓట్లు వచ్చిన తర్వాత ఏ ఒక్క కార్యక్రమం కూడా వాళ్ళు ఇంప్లిమెంట్ చేయట్లేదు. వాళ్ళ దివాలా కోరుతనానికి నిదర్శనం 10 సంవత్సరాల అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ఆనాడు కూడా అధికారంలో ఉన్నారు. తర్వాత వాళ్లకు పార్లమెంట్లో, రాజ్యసభలో కూడా బలం ఉన్నది. వాళ్ళు రాజ్యాంగాన్ని ఎప్పుడు కూడా ముట్టుకోలే, ముట్టుకోరు కూడా, ముట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. భారతీయ జనతా పార్టీ ఎప్పటికీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గౌరవిస్తుంది. ముఖ్యంగా అన్నిటికన్నా దళితులను, ఈరోజు అట్టడుగు వర్గాల వారిని ఇలా రిజర్వేషన్లో మరి వర్గీకరణను కూడా మరి చేయడానికి నరేంద్ర మోడీ గారు ముందుకు రావడం ఇది చాలా సంతోషకరమైన విషయం. ఈ వర్గీకరణలో కూడా మాల మాదిగలం మేము అందరం అన్నదమ్ములం, అన్నదమ్ముల్లాగా బతకాలి, మాకు ఏ ఉద్దేశం కూడా కొట్లాడొద్దు. ఇందులో అనేక ఉపకులాలు ఉన్నాయి, ఈ ఉపకులాలు అన్నీ కూడా మరి లబ్ధి పొందాలి అనేదే మోడీ గారి యొక్క లక్ష్యం. అందుకనే ఈరోజు దాన్ని కూడా వర్గీకరణ కూడా చేస్తామని చెప్పుకోవడం ఇలా కాంగ్రెస్ పార్టీకి అది మింగుడు పడటం లేదు. అందుకనే వాళ్ళు ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళని ఎప్పుడు కూడా ప్రజలు నమ్మరు, నమ్మబోరు. మళ్ళీ మోడీ గారు ప్రధానమంత్రి కావడం ఖాయం. దేశంలో విశ్వేశ్వరరెడ్డి గారు ఇక్కడ 3 లక్షల మెజారిటీతో గెలుస్తారని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
పక్కకు పెట్టండి, మీరు పరిశీలన చేసుకోండి, మీరు కూడా ప్రెస్ మిత్రులు తెలుసుకోండి. అంబేద్కర్ గారిని గౌరవించేది బీజేపీ పార్టీ. ఆయన ఏమన్నాడంటే, ఆయన సిద్ధాంతం ఏంటంటే, దేశం ముందు కావాలంటే అందరు మొత్తం దేశం లేవాలి, అంటే వెనుకబడిన కులాలు అందరు కూడా లేవాలి, అంటే అందరు సమానంగా కావాలి. సమానంగా కావాలంటే మొట్టమొదలు ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్, వెనుకబడిన వాళ్ళకు పేదోళ్ళను మీదికి తీసుకురావాలని వారి సిద్ధాంతం అదే ఉండే. వారిని అవమానించిండ్రు, దోకా చేసిండ్రు. మీరు మర్చిపోయిండ్రా? మీరే ఆయన సొంత పిఏ నారాయణ్ షడోబా కజ్రోల్కర్ను తీసుకొని ఆయన సొంత పిఏను కొనుక్కొని ఆయనకు వ్యతిరేకంగా బాంబే నార్త్ లోక్సభ ఎలక్షన్స్ నిలబెట్టి మీరు అంబేద్కర్ గారిని ఓడగొట్టిండ్రు కాంగ్రెస్ పార్టీ. మర్చిపోయిండ్రా మీరే? రెండోసారి మీరు కాంగ్రెస్ పార్టీ కుట్ర చేసి ఓడగొట్టింది అంబేద్కర్ గారిని. మీరు ఇంత పెద్ద గొప్ప వ్యక్తి, ఆయన రెండు దేశాల అమెరికాల ఇంగ్లాండ్లో చదువుకున్న ఆయన, ఏషియా ఖండంలో ఒకడే ఒక వ్యక్తి 2 పిహెచ్డీలు ఉన్నది. మీ నాయకులు ఎవరెవరు ఉండరో ఏవో పేర్లు పెట్టుకున్నారు, చాచాలని చీచాలని పేర్లు పెట్టుకున్నారు, కానీ వాళ్ళకి ఏం చక్కగా డిగ్రీ లేకుండే, ఒకటే దేశం, వాళ్ళకంత అవగాహన లేకుండే, ఎక్స్పోజర్ లేకుండే, వాళ్ళకేమో బిరుదులు పెట్టుకున్నారు. కానీ ఈయన 2 పిహెచ్డి ఉన్నాయి, రాజ్యాంగం రాసే కమిటీకి చైర్మన్ ఉన్నాయనకు భారతరత్న మీరు ఇయ్యలేదు. ఇన్నేళ్ల తర్వాత భారతరత్న మేమిచ్చినాం, బీజేపీ పార్టీ ఇచ్చింది. అదే కాక ఆయనను గౌరవించలేదు, అవమానపరిచిండ్రు. మేము ఎట్లయితే ఖురాన్, భగవద్గీత ఇంకా బైబిల్ పుణ్య పుస్తకాలు అట్లా రాజకీయాలలో పుణ్య పుస్తకము రాజ్యాంగమే. అందుకే ఈ మహా వ్యక్తి ఎక్కడనైతే పుట్టిండో, పెరిగిండో, చదువుకుండో, ఇంగ్లాండ్లో ఎక్కడనైతే ఉండో, రాజ్యాంగం రాసేటప్పుడు ఎక్కడ ఉండో, ఇది ఒక పుణ్యక్షేత్రంగా మారుస్తున్నాము పాంచ్ ధామ్ అని. అది మేం చేస్తున్నాం, మీరు కాదు. ఇప్పుడు రత్నం గారు చెప్పినట్టు ఆయనకు స్టాచ్యూ లేకుండే ఎక్కడ, ఎవరెవరో స్టాచ్యూ ఉండే ఎక్కడ లోక్సభలో, అది పెట్టించింది మేము. మీరు మళ్ళీ ఉల్టా చోర్ కోత్వాల్కు డాంటే అంటారు. ఇంకా ఘోరమైన అంటే చెప్పుకోలేము. మన భారతీయులను కూడా తల వంచుకోవాలి, తల వంచుకోవాలి. ఏంటంటే మీరు వారసత్వం ఉండే మీ కుటుంబ పాలన, అప్పుడు మీకే అన్ని సమస్యలు తెలుసు, మీకే అన్ని సమస్యల పరిష్కారం తెలుసు. మీరు మర్చిపోయినరా? ఏమైంది అప్పుడు? చాలా పేదరికం ఉండే దేశంలో. అప్పుడు తిండికి పైసలు లేకుండే. అయితే అప్పుడు గరీబీ హటావ్, గరీబీ హటావ్ అనే స్లోగన్ పెట్టిండ్రు. దాని పరిష్కారం ఏంది? పేదోళ్ళ జనం ఎక్కువైనరు, పేదోళ్ళ జనాభాను తక్కువ చేయాలని. ఆయన ఏం చెప్పిండ్రు యాదుకుందా మీరు? నస్బందీ అని పెట్టిండ్రు. నస్బందీ అంటే పేదోళ్లను, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలను బలవంతంగా తీసుపోయి, పురుషులను తీసుపోయి ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేసిండ్రు. నస్బందీ. మీరా? మీరు గరీబీ హటావ్, గరీబీ హటావ్ అని గరీబ్కు హటా దియే, గరీబ్లను చంపేసిండ్రా, గరీబ్లను పిల్లలు పుట్టకుండా చేసిండ్రా? ఇంత ఘోరమైన చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ మనంటాది, మనంటాది. మేము ఎస్సీ ఎస్టీలను ఆదుకునేది మేము. మీరు రిజర్వేషన్సే కాక వాళ్ళ జనాభానే ఖతం చేయాలి, తక్కువ చేయాలని ఘోరమైన పనులు మీరు చేసిండ్రు. అదే కాక మీరు సాచార్ కమిటీ రిపోర్ట్ అని పెట్టిండ్రు. ఎవరు? మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ అప్పుడు. ఏం మీద? ముస్లిమ్స్ వెనకబడ్డారు అని ఒక పెద్ద రిపోర్ట్. అది ఎవరు చేసిండ్రో ఆ రిపోర్ట్లు అందరు మోస్ట్లీ తుర్కోలే ఉండే. అయితే ఆ రిపోర్ట్ ఏమొచ్చింది? తుర్కోళ్ళు ఎస్సీ ఎస్టీల కంటే వెనకబడ్డారు, వాళ్లకు 10% రిజర్వేషన్స్ ఇవ్వాలి. ఇది అంబేద్కర్కు వ్యతిరేకము. రాజ్యాంగం ఒక మతపరంగా రిజర్వేషన్స్ ఇస్తే ఓన్లీ మతతత్వ పార్టీ అట్లా చేస్తుంది. ఆ ఏ మతము? ముస్లిం మతానికి మీరు ఆదుకుంటున్నారు. అంబేద్కర్కు, రాజ్యాంగానికి, హైకోర్టుకు, సుప్రీంకోర్టు ప్రకటించిండ్రు, అసెంబ్లీ గెలిచిండ్రు. కానీ ఇప్పుడు ఆ అమలు చేస్తందుకు చేతిలో చిప్పుంది, పైసలు లేవు. అందుకే ప్రజలు వాళ్ళు ఇంకేమైనా పథకాలు చెప్పినా కూడా మోసపోయేటట్టు లేరు. ఇంకోటి, వాళ్ళకు ఒక పార్లమెంట్ వచ్చే ఎన్నికలు ప్రధానమంత్రి ఎవరు అని నిర్ణయం తీసుకుంటుంది. వాళ్ళ ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరని వాళ్ళకి తెలియదు, నిర్ణయం తీసుకోలేదు. వాళ్ళు తీసుకోలేదు కాంగ్రెస్ పార్టీ, ఆ కూటమి ఐఎన్డిఐ కూటమి తీసుకోలేదు. కూటమి అయితే కోల్పోతుంది. అయితే వాళ్ళ ప్రధానమంత్రి క్యాండిడేట్ను ప్రొజెక్ట్ చేయలేరు, ఎందుకంటే ప్రధానమంత్రి క్యాండిడేట్ లేరు వాళ్ళకు. ఉన్నొకైనా రాహుల్ గాంధీ ఆయన సొంత నియోజకవర్గం విడిచిపెట్టి పారిపోయిండు ఎక్కడికి, గుట్టలకు. ఎందుకంటే మా మహిళా యూనియన్ మంత్రివర్యులు స్మృతి ఇరానీ ఓడగొట్టింది పోయినసారి. ఆ భయానికి మళ్ళా ఆమె చేతిలో ఓడిపోతుందని ఆయన గుట్టలకు వయనాడుకు పారిపోయిండు. ఏంటంటే వయనాడు ఎందుకంటే అది సేఫ్ సీట్, సేఫ్ సీట్ అని. సేఫ్ సీట్ ఎందుకు? ఎందుకంటే ఆడ మెజారిటీ మైనారిటీ, మైనారిటీ మెజారిటీ. అక్కడ ముస్లిమ్స్ 51%, హిందూస్ చాలా తక్కువ మంది ఉంటారు. అంటే మీరు ముస్లిమ్స్ ప్రజాప్రతినిధా లేకుంటే భారతీయుల ప్రజాప్రతినిధా, అది మీరు ఆలోచించుకోండి. హిందువులలో ఎన్ని కులాలు, మతాలు, ఎస్సీ, ఎస్టీ వీళ్ళందరూ ఉంటారు, బీసీలు అందరూ ఉంటారు. వీళ్ళ ప్రతినిధా లేకుంటే ముస్లిమ్స్ ప్రతినిధా? అందుకే మీరు ముస్లిమ్స్ రిజర్వేషన్ ఏంటి పడ్డారా, అది ఆలోచించుకోండి. మళ్ళీ వాళ్ళకేం చెప్తందుకు లేదు, వాళ్ళ అభ్యర్థి లేడు, వాళ్ళు చేసిన వాగ్దానాలు గ్యారంటీలు నిలబెట్టుకోలేరు, ఇప్పుడు చెప్తే నమ్మట్లేరు. అందుకే అవతలి పార్టీ మీద, అవతల వాళ్ళ మీద దుష్ప్రచారం. ఈ రోజులలో ఈ నడుమ ఎలక్షన్ దగ్గర వచ్చిన దుష్ప్రచారం చేస్తుండ్రు. ఏంటంటే బీజేపీ వస్తే వాళ్ళు ఏదో రిజర్వేషన్స్కు ప్రమాదం ఉందని తీసేస్తారని. నిజంగానే ఇది ఉల్టా చోర్ కోట్వాల్కు దాంటే అన్నట్టుంది. ఎందుకంటే రిజర్వేషన్స్ అడ్డుకున్నది ప్రతిసారి కాంగ్రెస్ పార్టీ. మొన్న కర్ణాటకల ఓబీసీ రిజర్వేషన్స్ 4% తక్కువ చేసి అది ముస్లిమ్స్కి ఇచ్చారు. కానీ అది మొన్న మొన్న అయింది. అంతకంటే ముందు జవహర్లాల్ నెహ్రూ ఆయన ప్రతి సీఎంకు ఉత్తరం రాసిండ్రు, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్స్ అంటే మనకు ప్రమాదము, మంచిగా ఉండదని ఆయన ఉత్తరం రాసిండ్రు. ఇది 1961లో ఉత్తరం రాసిండ్రు. ఆయన అడ్రాస్తే తర్వాత రాజీవ్ గాంధీ మండల్ కమిషన్స్కు వ్యతిరేకంగా ఓబీసీ నెహ్రూ గారు కాకా కేల్కర్ రిపోర్ట్కు వ్యతిరేకంగా 1969లో సీఎంలకు ఉత్తరం రాసిండ్రు. అట్లనే ఆయన మన్మడు రాజీవ్ గాంధీ ఓబీసీ రిజర్వేషన్ వ్యతిరేకంగా లోక్సభలో మాట్లాడిండు. మండల్ కమిషన్ ఉండే, మీకు యాదికుండొచ్చు, అప్పుడు చాలా మంది పోరాటాలు అయినాయి. అప్పుడు రాజీవ్ గాంధీ గారు వ్యతిరేకంగా ఓబీసీ రిజర్వేషన్స్ కొరకు మాట్లాడిండు. ఇంకోటి యాదికి పెట్టుకోండి, ఈ రిజర్వేషన్స్ అనేది ఎస్సీ ఎస్టీలకు అది సమాప్తమవుతుండే. అది జనవరి 25, నేను అప్పుడు ఎంపీ ఉంటిని 2020లో. అయితే డిసెంబర్ అంటే ఓ నెల ముందే డిసెంబర్ 2019లో బీజేపీ పార్టీ దాన్ని రద్దు చేసి ఎస్సీ ఎస్టీలను కొనసాగాలని చట్టం అది మార్చింది. ఏంటంటే కొనసాగాలని, ఖతం చేసేది కాదు. కాంగ్రెస్ ఉంటే బహుశా అప్పటినే జనవరి 25 ఖతం అవుతుండేనేమో. అందుకే ఉల్టా చోర్ కోత్వాల్కు డాటే అంటాం. కన్వీనర్ ప్రతాప్ రెడ్డి గారికి, మరి రాజవర్ధన్ రెడ్డి గారికి, మా బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి, కంటెస్టెడ్ ఎమ్మెల్యే, మాజీ రంగారెడ్డి జిల్లా కెఎస్ రత్నం గారు, మాజీ ఎంపీపీ నరసింహులు గారు, మరి పరమేశ్వర్ రెడ్డి గారు, మాణిక్ రెడ్డి గారు, సుధాకర్ రెడ్డి గారు, ఎంపీపీ రమణారెడ్డి, విజయలక్ష్మి గారు, మరి మా మండల అధ్యక్షులు పాండురంగారెడ్డి గారు, ముఖ్యంగా ఇక్కడ వచ్చిన ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. ఎన్నికలు వస్తున్నాయి, అవతలి పార్టీకి చెప్తందుకు ఏం లేదు, చెప్పినా నమ్మేటట్టు లేరు.